హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎర్లీ మార్నింగే ఈ ఆకులు తినేస్తున్నాయి ఏంటని చెక్ చేసేప్పటికి ఈ పురుగు అయితే గొంగళి పురుగు కనిపించింది. ఇక ఫాస్ట్గా మనం వాటిని కంట్రోల్ చేయాలి కదా. పుల్లటి మజ్జిగ, ఇంకా ఇంగువ, పసుపు, దీంతో పాటు OWDC, neem oil మొత్తం మిక్స్ చేసేసి గార్డెన్ అంతా స్ప్రే చేశాను. మనం కానీ కొంచెం లేటుగా చూసామంటే గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోయి అప్పుడు కంట్రోల్ చేయడం కూడా కష్టమవుతుంది. సో ఏదైనా పెస్ట్ వచ్చే ముందే మనం రెగ్యులర్గా వారానికి 2-3 సార్లు ఇట్లాంటి పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ అవి స్ప్రే చేసుకుంటే వీటిని ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. ఇక పండుగ నుంచి రక్షించుకోవడానికి ఇట్లా అన్నిటికీ కూడా బ్యాగులు కడుతున్నాను కదా, సొరపిందెలు అయితే సేవ్ అయినట్టే. ఈ బుజ్జి వంకాయ మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇక పచ్చడి చేద్దామని చెప్పి నల్లేరు కాడ కోసుకున్నా. ఎవరైనా పచ్చడి తెలియని వాళ్ళు ఉంటే ఛానల్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. చాలా మంచిది మోకాళ్ళ నొప్పులకి. Happy gardening. Thank you.